మొన్న శుభ్రంగా తాగేసి బండి వేసుకెళ్లి రోడ్డు మీద పడ్డాడు. ఆ రోడ్డు మీద పడితే ఆ బస్సోడు చూసుకోకుండా ఆ బండిని గుద్దుకుంటూ పోయాడు. ఆ బస్సులో ఉన్న అమాయకులందరూ చచ్చిపోయారు. ఎవడి వల్ల? ఒక్క తాగుబోతోడి వల్ల. ఒక్క తాగుబోతోడు కొన్ని వందల కుటుంబాల్ని రోడ్డును పడేశాడు. మన ప్రభుత్వాలకైనా బుద్ధి లేదాయే? తాగి బండి నడపొద్దు అని స్లోగన్స్ అన్ని ఇస్తారు కానీ తాగి ప్రభుత్వాన్ని నడపొచ్చా అని ఒక్కడు కూడా ఆలోచించడు. అసలు అది అమ్మడం మానేస్తే వీళ్ళు కొంత కంట్రోల్ అవుతారు. అది అమ్ముతున్నారు, వీళ్ళు కొనుక్కుంటున్నారు, తాగుతున్నారు, వెచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఆ దరిద్రపు ఆదాయం మనకెందుకంటే ఇంకా ఆదాయం జనరేట్ చేయడానికి బోల్డ్ అన్ని మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలన్నీ మూసే శవాల మీద పేలాలు ఏరుకునే రకాలు మనం. తాగిన డబ్బులే బాగుంటాయి అనుకుంటారు ఏటో మరి. ఈ మద్యపానం అనేది అట్టనే ఉంటుంది. ఇంకా అది అలాగే ప్రజల్లోకి వెళ్తుంది, అలాగే తాగుతారు, అలాగే చచ్చిపోతారు, అలాగే ఏ పాపం తెలియని అమాయకులను కూడా ఏం చేస్తారు వీళ్ళు? బలి చేసేస్తారు. ఆడు తాగి చస్తే సరిపోను, ఆడొచ్చి అందరినీ చంపాడు కదా. అంటే నీ ఒక్కడితో పోదుది. నువ్వు అనుకోవచ్చు, అరే ఎందుకు ఇది మా ఇష్టం కదా అని. సరే నీ ఇష్టమే అంటే నాకేమైనా సరదా? నో, నీ మీద ప్రేమ. ఎందుకు నీ మీద నాకంత ప్రేమ? నువ్వు పాడు కాకూడదు అనే ఒకే ఒక ప్రేమ. I love you a lot. నా తమ్ముడు పాడైపోకూడదు అని, నా అన్న పాడైపోకూడదు అని. కొంతమంది కూడా ఇలాగే మార్గం తప్పిన వారుగా కొంతకాలం కనబడ్డారు. ఎంతమంది తాగేవాళ్ళు, అరే మీరు తాగడం మత్తు ఎక్కడం చూసుకుంటున్నారు తప్ప లోపల వ్యవస్థ మొత్తం కుళ్ళిపోతుందన్న ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్టా? మీకు ఈ మత్తు కొంతకాలమే, తర్వాత చాలా తీవ్రమైన నష్టానికి తీసుకెళ్తుంది.